Hi friends, welcome back to Amantha's world. ఆరోగ్యాభిలాషులందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా అందరికీ ఉపయోగకరమైన ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చేసాము. అదేంటంటే, నేను చెప్పబోయే ముందు ఒక విషయం చెప్పాలి. ఈ మధ్య నేను మెడికల్ చెకప్ చేయించుకున్నాను, బాడీ చెకప్. అప్పుడు ఆ చెకప్కి వెళ్ళినప్పుడు టెస్టులు చేసి ఆ రిపోర్ట్ వచ్చేలాగా ఎంత టెన్షన్ వచ్చిందంటే ఇంకా భరించలేనంత టెన్షన్ వచ్చిందనమాట. అంటే ఏ ఏ ప్రాబ్లం ఉందో అని భయం వేసింది. కానీ ఏదంటే అది తింటాము, ఎలా అంటే అలా తినేస్తాము. కానీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అది రిపోర్ట్స్ వచ్చేలాగా అది ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ అనేది నాకు అర్థమైందండి. రిపోర్ట్స్ వచ్చాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ హార్ట్ కొంచెం కొలెస్ట్రాల్ ఉందనుకుంటాను. అయితే ఆ కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలని ఆలోచించాను. ఆలోచించి ఇంకా మా అబ్బాయితో డిస్కస్ చేస్తే మా ఒక విషయాన్ని సజెస్ట్ చేశాడు. అదేంటంటే ఎయిర్ ఫ్రైయర్. ఎయిర్ ఫ్రైయర్ ఏంటి, నేను అనుకున్నాను ఏదో మంట మీద వంట పెట్టడం చూసాం కానీ గాలిలో వంట ఏంటి, ఎయిర్ అంటే గాలి కదండి, గాలిలో వంట ఏంటబ్బా అనుకున్నాను. కానీ అది నాకు తెలీదు. అయితే అది అయితే మంచిగా మనకి ఆయిల్తో పని లేకుండా వంట చేసుకోవచ్చు అని చెప్పాడు. చెప్పిన తర్వాత మా అబ్బాయి అయితే అది ఆర్డర్ అయితే చేశాడు. అదైతే నాకు ఈరోజు వచ్చిందండి. అది ఎలా ఉందో నాకు చూడాలని క్యూరియాసిటీ అనమాట. ఎప్పుడెప్పుడు చూడాలి, అది ఏ ఎంత తొందరగా దాంట్లో నేను ఫుడ్ ప్రిపేర్ చేయాలనేది చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను. మీకు ఇది ఓపెన్ చేయకుండానే మీకు కూడా చూపించాలనుకున్నాను. మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ నాకైతే నిజంగా తెలియదండి ఇప్పటి వరకు అది ఎలా ఉంటుంది అనేది. అదైతే ఇప్పుడు చూసేద్దాం రండి. ఇందులో త్రీ బాక్సెస్ ఉన్నాయి. ఇదేనండి. ఇది ఏ కంపెనీ అంటే హ్యామిల్టన్ బీచ్ అనే కంపెనీ తీసుకున్నాము. ఇది చాలా బాగా యూజ్ అవుతుందని విన్నాము కాబట్టి ఇది తీసుకున్నాము. చూద్దాము.
ప్యాకింగ్ మాత్రం చాలా బందోబస్తుగా చేశారు. ఇదండి, ఇలా ఉంది. ఇది బాక్స్లో ఉందండి. దీంట్లో ఇది బేస్ ఉంది. దీని ద్వారానే మనం కుకింగ్ చేసుకోవచ్చు అంట ఫ్రైలు. ఇందులోనే దీని దీంట్లో ఇది హీట్ ప్యానల్ ఉంటుంది, దాని ద్వారా మనకి కుక్ అవుతాయి అన్నమాట. అంతేకాదు ఈ ట్రే మీద మనము ఈ బటర్ పేపర్స్ కూడా ఇచ్చారు. ఈ బటర్ పేపర్స్ ద్వారా మనం కుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది నాకు కూడా పూర్తిగా వివరాలు తెలీదు. నేను మళ్ళీ మీకు దీంట్లో నేను ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు చూపిస్తాను. ఏ టు జెడ్ అంతా క్లియర్గా చూ చూపిస్తా. నేను నా ఛానల్ వ్యూస్ కోసం ఆహా ఊహ అని చెప్పను, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాను. అది ఎలా అవుతుందో చూద్దాము, తర్వాత వీడియోలో నేను పెడతాను. దీనివల్ల అయితే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయంటండి. అది ఏంటంటే మనము నాన్ స్టిక్లో ఎక్కువ యూజ్ వాడుతూ ఉంటాము వంట చేసేటప్పుడు. ఈ నాన్ స్టిక్లో వాడడం వల్ల ఏంటంటే అది క్యాన్సర్ వంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి మైక్రోవేవ్ కానీ లేదు అంటే ఇది కానీ యూజ్ చేసుకోవచ్చు మనము. అంటే మైక్రోవేవ్కి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. కానీ ఇందులో కూడా డిసడ్వాంటేజెస్ అయితే ఉన్న ఉండొచ్చు, ఉంటాయని అనుకుంటున్నాము. కానీ ఏదో గుడ్లో మెల్ల అన్నట్లుగా ఇదైతే మైక్రోవేవ్ నాన్ స్టిక్ వాటిలన్నిటికంటే మంచిది కాబట్టి ఇదైతే యూజ్ చేస్తున్నామండి. ఇప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే కర్రీస్ వండితే ఆయిల్ లేకపోతే ఆ కర్రీ బాగుండదు అన్నట్టు ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తాం. దానివల్ల ఏంటి కొలెస్ట్రాల్ పెరగడం, ఒబేసిటీ రావడం, ఈ క్యాన్సర్ రావడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఆలు కానీ బెండకాయ కానీ దొండకాయ కానీ ఇవి ఈ క్యారెట్ ఇలాంటివన్నీ ఫ్రై చేసుకున్నప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుంటాం, ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకుంటాం. ఈ ఆయిల్ ఏంటి ఎక్కువగా మరగడం వల్ల మనకి అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ అవి డిస్ట్రాయ్ అయిపోతాయి. కాబట్టి అలా కాకుండా మనం ఇందులో కనుక ఈ ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అలా చల్లుకొని ఆయిల్ ఇందులో కనుక మనము కుక్ చేసుకుంటే చాలా మంచిగా ఫ్రై అవుతున్నాయండి. నేను చూశాను, కానీ నేనైతే చేయలేదు. నేనైతే ఖచ్చితంగా చేస్తాను. ఇందులో చేసిన తర్వాత మీకు అన్నీ చూపిస్తాను, నేను క్లియర్గా వీడియో పెడతాను. ఇదైతే నాకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నేను కూడా ఆయిల్ చాలా ఎక్కువగా వాడతాను. అనే ఈ అనారోగ్య సమస్యలు రాకుండానే మనం సేఫ్ సైడ్ అనమాట. ముందుగానే ఇలాంటి మనం కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటించినట్లయితే కొంచెం కొంతవరకైనా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఇదైతే మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో మనము రీహీట్ చేసుకున్నా కూడా ఈజీగా చే చేసుకోవచ్చు. అంతే కదండి, మనము ఏ ఫ్రై అయినా చక్కగా క్రంచీగా వస్తాయి. దానికి తోడు మనము అది క్రంచీగా ఉండడమే కాకుండా టేస్టీగా కూడా వస్తాయి అన్నమాట. ఇదైతే నేను నేనైతే చూశాను, కానీ చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా, నేను కూడా చేస్తాను అని. ఇందులో వడలు చేసుకోవచ్చు, fish fry, chicken fry, leg piece fry, అన్నీ రకరకాల ఫ్రైలు అయితే మనము ఆయిల్ లేకుండా చక్కగా చేసుకొని తినచ్చు. ఇలాంటి యూజ్ఫుల్ రెసిపీస్ అవ్వచ్చు లేదా విషయాలు అవ్వచ్చు, ఏదైనా ఏ ఒక మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. ప్రతిదీ కూడా మీకు యూస్ఫుల్ అయితేనే చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నేను ఏ వీడియో షేర్ చేసినా మీకైతే అది అప్డేట్స్ వస్తాయి. Please cooperate and encourage my channel. Thank you. Amantha's world.